Preview. Preview. Preview.
Oded, Garmillapalli, Regonda, Warangal చాలా దగ్గర అవుతుంది. ఈ ప్రాంతంలో అనేక అవసరాలు ఉంటాయి. వరంగల్ మార్కెట్, జమ్మికుంట మార్కెట్, ఈ విధంగా ఇక్కడ నుంచి మార్కెట్కు చాలా రైతులు వెళ్తూ ఉంటారని ప్రతిష్టాత్మకంగా 50 కోట్ల రూపాయల మరి విలువతో kcr గారు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేయించడం జరిగింది. ఇట్టి బ్రిడ్జు ఆ రోజు 3% లెస్కు కాంట్రాక్టర్ తీసుకోవడం వలన, ఆ కాంట్రాక్టర్ అలసత్వం వలన ఇట్టి పనిని త్వరితగతిన చేయలేకపోయినాం. నా తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యే ఎన్నడూ కూడా దీని గురించి పర్యవేక్షణ కానీ దీని గురించి దృష్టి కానీ కేంద్రీకరించలేదు. ఈసారి ఎన్నికల తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ లోపల బ్రిడ్జు చిన్న చిన్న సమస్యల వలన అది కూలిపోవడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఈ బ్రిడ్జి కింద పడి 3 గడ్డర్లు ఇరిగిపోయినాయి. ఎమ్మెల్యేకు ఈ నియోజకవర్గ ప్రజల ఓట్ల మీద ఉన్న శ్రద్ధ వీళ్ళ అభివృద్ధి మీద లేదనేది అనేక వేదికల ద్వారా చెప్పిన. ఈసారి మంత్రి అయిన తర్వాత తమ్ముడొక వైపు అన్నొక వైపు దోపిడీ మీద దృష్టి కేంద్రీకరించడం తప్ప అభివృద్ధి మీద ఒక్క సమీక్ష కూడా నిర్వహించలేదు. మట్టి మాఫియా, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, పోలీస్ స్టేషన్లన్నింటిని కూడా కబ్జా చేసుకుని వసూళ్లకు తెరలేపినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తమ్ముడని ఇప్పటికే అనేక వేదికల ద్వారా చెప్పిన. ఎంపీ ఎన్నికలలో 3 గడ్డలు కూలిపోతే వచ్చి అనేక మాటలు మాట్లాడిండు, సిపాయి మాటలు మాట్లాడిండు. ఇక ఆయన మాటలు వింటుంటేనైతే అబ్బాయి ఈయనే సత్యహరిశ్చంద్రునికి గురువులాగా ఉంటాడు అనిపిస్తుంది. అవినీతి వాళ్ళే ఎక్కువ అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటాడు. దానికి మంత్రి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ దానికి నిలువుటెద్దు సాక్ష్యంగా నిలబడ్డాడు. ఈ ఈ ఈ ఇసుక తాత ముత్తాతలు తరిపోతున్నది అన్నాడు, ఇసుక ఆప్తలేడు, ఇంకా ఎక్కువ దోపిడీని పెంచిండు. ఈ ఓడేడ్లో అనేక లారీలు ప్రజలు పట్టించారు తప్ప అధికారులు పట్టుకోలేదు. సో ఇసుక ఆ విధంగా, మట్టి ఆ విధంగా ఇవాళ తమ్ముడు అన్న ఇద్దరు కలిసి SS tax ద్వారా పోలీస్ స్టేషన్లను కూడా కబ్జా పెట్టుకుని అవినీతి అక్రమాలకు తెరలేపినటువంటి ఈ కుటుంబం అవినీతి చేయడం, ఎన్నికలు వస్తే డబ్బులు తీసుకురావడం. పోయిన ఎన్నికలలో 50 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ఎన్నికలలో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చరిత్రను మంతిని ప్రజలు గమనించకపోవడంతో మోసం చేయడానికి వాళ్ళు అవలీలగా 5 సంవత్సరాలకు ఒక కొత్త రూపంలో వస్తా ఉన్నారు. కనుక ఇవాళ ఎమ్మెల్యే నేను అడుగుతున్నా, నువ్వు ఎంపీ ఎన్నికలలో ఎన్నికలు ఉన్నాయని వచ్చి 3 గడ్డర్లు కూలిపోయినాయి, అవినీతి జరిగింది, దీని వెనుక ఏమున్నదో నేను తేల్చి తీస్తా, పెద్ద సిపాయి పనులు చేస్తా అన్నావు కదా, ఏం చేసినావు? ఏప్రిల్ నెలలో ఇక్కడికి వచ్చిపోయినావు కదా. నీ కోడ్ కూడా జూన్ 4వ తారీఖు నాడు కోడ్ అయిపోయింది. ఇవాళ జూలై 3 నాడు మళ్ళీ గడ్డలు కూలిపోయినాయి. ఆ రోజే నువ్వు పర్యవేక్షణ చేసి ఉంటే, ఆ రోజే దీని మీద దృష్టి కేంద్రీకరించి ఉంటుంటే ఈ విపత్తు జరిగిపోకపోవు. 3 గడ్డల కింద మనుషులు ఉంటే ఎట్లా, వాళ్ళు చనిపోతే ఎట్లా, మరి 5 గడ్డల కింద మనుషులు ఉంటే ఎట్లనే? ఏం చేసినవా? అవినీతి ఏం తీసినావు? ఇది ఎందుకు కూలినాయి అనేది నువ్వు ఏం పరిశీలించినావు? 3 గడ్డర్లు కూలినప్పుడే మొత్తం బ్రిడ్జ్ అంతా చెక్ చేయాల్సిన అవసరం ఉండే. దీని మీద నీ దృష్టి పెట్టావు. మట్టి ఏ విధంగా దోసుకుపోవాలి, ఇసుకే విధంగా దోసుకుపోవాలి, నా తమ్ముడు సంచులు ఎట్లా నింపుకోవాలి, నా తమ్ముడు మళ్ళీ 5 సంవత్సరాలకు 200 కోట్ల 300 కోట్ల పట్టుకొని రావాలి. ఈ అమాయక ప్రజలలో ఒకటిగా ఎదిగితే మాలాంటి వాళ్ళ మీద అనేక అపవాదులు పెట్టి మమ్మల్ని దోషులుగా ఇక్కడ చిత్రీకరించి మమ్మల్ని ప్రజలకు దూరం చేసి నీ కుటుంబం అవినీతిమైనటువంటి కుటుంబం అనటానికి ఇవాళ 5 గడ్డర్లు కూలిపోవడానికి నువ్వే బాధ్యునివి, నీ పరిపాలనే బాధ్యత. నువ్వు అన్నావు కదా అవినీతి అని, అవినీతి బయటికి తీస్తే ఆ రోజు ఎవరుండే మంత్రి? ఇవాళ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ రోజు ఆర్ఎన్బి మంత్రి ఉండే. తీ అవినీతి. తుమ్మల నాగేశ్వరరావు డబ్బులు తీసుకున్నాడా? ఎవరు డబ్బులు తీసుకున్నారో బయటికి తీయాలిగాను. అవినీతి జరిగిందా? ఏం చేసినావు అవినీతి జరిగితే? ఇవాళ నీ అజాగ్రత్త వలన, నీ అధికారులు చిత్తశుద్ధి లేకపోవడం వలన నువ్వు ఇంత పెద్ద స్థాయిలో ఉండి రోజు ముఖ్యమంత్రి నీ పేరే తీసుకుంటున్నాడు. నువ్వు కనీసం ఈ బ్రిడ్జ్ గురించి ఆలోచించకపోవడం వలన, ఇవాళ మేం జాగ్రత్తగా ఉండడం వలన ఆ రోజు కాంట్రాక్టర్ 3% లెస్ అయినా ఆయన ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయో 2 కోట్ల రూపాయలు ఉండేటివి. ఈ 3 వరకు ఆగిపోయి ఉంటే, 3 పిల్లర్ల వరకు ఆగిపోయి ఉంటే ఆయన 2 కోట్ల 120 కోట్లు, 1 కోటి 20 లక్షల రూపాయలు ఓన్లీ 3 గడ్డర్లకైతే, ఒక గడ్డర్కి 40 లక్షల రూపాయల చొప్పున ఖర్చు అవుతుంది. అంటే అక్కడికే అయిపోయేది ఉండేది, ఇంకా 80 లక్షల రూపాయలు మిగిలి ఉండేది. ఇవాళ మళ్ళీ 5 గడ్డర్లు కూలిపోయినాయి. ఈ 5 గడ్డర్లకి 2 కోట్ల రూపాయలు అవుతాయి. ఈ 2 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తావు? ఇవాళ నువ్వు ఈ బ్రిడ్జికు మళ్ళీ మేము 50 కోట్ల రూపాయలు తెస్తే ఇది ఇవాళ 63 కోట్ల రూపాయలైంది. 63 కోట్లు అంటే 13 కోట్ల రూపాయలు పెరిగింది. మళ్ళీ 2 కోట్లు కావాలి నీకు. అంటే నీ అజాగ్రత్త వలన ఇవాళ 2 కోట్ల రూపాయల నష్టం జరుగుతున్నది. మళ్ళీ బ్రిడ్జ్ ఆలస్యం అవుతుంది. కనుక నీకు చిత్తశుద్ధి లేదనటానికి ఇదొక సాక్ష్యం. ఇవాళ అంటున్నావు కదా నువ్వు అవినీతి అని, నీకు బ్రిడ్జిలు ఎట్లా కడతారు, అభివృద్ధి ఎట్లా జరుగుతుంది, ఈ ప్రజల అవసరాలు ఎట్లా తీర్చాలని నీకు చిత్తశుద్ధి లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్దంపేట బ్రిడ్జు, ఇవాళ నీ పార్టీలో ఉన్నాడు రేవూరి ప్రకాష్ రెడ్డి, పెద్దంపేట బ్రిడ్జి మాదేపూర్ మండలంలో పెద్దంపేట బ్రిడ్జిను నేను కట్టించిన. ఆయనే కాంట్రాక్టర్, ఆయన వెనకకు పోయిండు పెద్ద రేవూరి ప్రకాష్ రెడ్డి ఆయనకు అక్కడ ఉన్నటువంటి మా నాయకులతో సహకారం చేయించి అటు ఇటు అప్రోచ్ చేసి పోయించి ఇవాళ కూడా మీ రేవూరు ప్రకాష్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి మా లింగంపల్లి శ్రీనివాసరావుకు డబ్బులు ఇవ్వాలి. అది మేము దగ్గరుండి కట్టించినాం. ఇవాళ మోదేడు బ్రిడ్జిని కట్టించినాం. ఇవాళ ఉన్నటువంటి రమేష్ డి ఉన్నాడు ఆర్ఎన్బి పెద్దపల్లిలో, ఆయన కూడా పాపం సొంతంగా కష్టపడి మేము ఆ కాంట్రాక్టర్ సహకారం చేసి మోదేడు దగ్గర బ్రిడ్జిని కట్టిస్తే మోదేడు ప్రజలకు రాకపోకలను పెంచినాం. ఈ విధంగా పరిశీలన చేసినాం. అంతేకాకుండా ఇవాళ మంతిని పట్టణంలో 5% ఎక్సెస్ తోటి ఉన్నటువంటి బ్రిడ్జు నీ నాయకుల కంప్లైంట్ల వలన కాంట్రాక్టర్ వెళ్లిపోతే పారిపోతే మళ్ళీ ఒక ఇద్దరు మార్చి అయినా కూడా అదిని పూర్తి చేయించడం. ఈ బ్రిడ్జిలలో కొంచెం కష్టతరమైనటువంటి పని ఉంటది. దీంట్లో ఎక్కువ లాస్ అవుతా ఉంటారు, కాంట్రాక్టర్లకి ఎక్కువ లాభాలు ఉంటాయి. కొంచెం నైపుణ్యత ఉన్న వాళ్ళు, ఆలోచన ఉన్న వాళ్ళు, ముందు చూపు ఉన్న వాళ్ళు అయితేనే దీంట్లో ఏమైనా బయటపడతారు. కానీ మిగతా మొత్తం కూడా లోపలికి పోయే ప్రమాదం ఉంటుంది. పాపం కాంట్రాక్ట్ వాళ్ళు లోపలికి పోయి ఈ కాంట్రాక్టర్ కూడా మొత్తం భూములు అమ్ముకొని ఆస్తులు అమ్ముకొని ఇవాళ దివాలా తీసిపోయింది ఆ శరత్ అనే కాంట్రాక్టర్. ఈ విధంగా ఉంటే నువ్వు జాగ్రత్త పడకుండా నువ్వు ఇవాళ ఇంత పెద్ద స్థాయిలో ఉండి దీని మీద పరిశీలన చేయకుండా 3 గడ్డర్లు పోయినప్పుడే నాణ్యత లోపంతో పోయినాయా, ఎట్లా పోయినాయి, మిగతా అన్ని మళ్ళీ ఏమైనా పోయే ప్రమాదం ఉందా, ఏముందని పరిశీలన చేయ. నువ్వు దద్దమ్మవు, నువ్వు నీ కుటుంబం ఈ ప్రజలను మోసం చేసి మొత్తం 40 సంవత్సరాల మీరు దోసుక తింటా ఉన్నారు. నీ తండ్రి ఉన్నప్పుడేమో ఎన్కౌంటర్ల పేర్ల మీద అనేక మంది అమాయకులను చంపిపించిండు. నీ తండ్రి ఒక దిక్కు చంపిపించిండు, ఇవాళ నువ్వు ఒక దిక్కు అరాచకాలు. మాలాంటి వాళ్ళ ఎదిగితే రౌడీ షీట్లు ఓపెన్ చేయిస్తావు, మాలాంటి వాళ్ళను ఏదో ఒక అపవాదు పెట్టి ఏదో ఒక ముద్ర వేసి ఈ సమాజానికి దూరం చేసి ఇవాళ వందల కోట్ల రూపాయలను దోసుక తింటా ఉన్నారు నువ్వు నీ తమ్ముడు అనేది ఇవాళ ఓడేడు బ్రిడ్జి దగ్గరనే మనకు కనబడతా ఉన్నది. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ 5 గడ్డలు కూలిపోకపోయేది. మాలాంటి వాళ్ళు ఒక మామూలు స్థాయి ఎమ్మెల్యే స్థాయిలో ఉంటిమి, కానీ వాళ్ళ ఎమ్మెల్యే స్థాయిలో లేవు. నువ్వు ముఖ్యమంత్రి పక్కనే కూర్చొని ముఖ్యమంత్రితో ప్రతిరోజు ఏదో ఒక ప్రశంసలు చేయించుకొని ఇవాళ పత్రికా విలేకరులు కూడా ట్రబుల్ షూటర్ అని ఒకరు చేస్తారు, ఏదో షూటర్ అని ఒక ఏం షూటింగ్ చేసిండయా? 5 బిల్లలను కూలగొట్టిన షూటర్ అయినా ఎక్కడ షబుల్ షూటర్? 5 గడ్డలు కూలగొట్టిన షూటర్ గా ఇవాళ మంత్రి ఎమ్మెల్యేను మనం అభివర్ణించాల్సిన అవసరం ఉన్నది. కనుక ఇవాళ అవినీతి ఉంటే తుమ్మల నాగేశ్వరరావుని అడుగు, ఇక్కడ అభివృద్ధి ఎట్లా జరిగిందో ఒక మామూలు బీసీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఏ విధంగా బ్రిడ్జిలను కట్టించడమో నీ రేవూరు ప్రకాష్ రెడ్డిని అడుగు చెప్తాడు. కనుక నీకు బ్రిడ్జిలు కట్టియడము, అభివృద్ధి చేయడము నీ కుటుంబానికి అలవాటు లేదు. నీ తండ్రో నువ్వు ఒక బ్రిడ్జి కట్టించిన చరిత్ర లేదు నీకు ఇవాళ. కానీ ఆ రోజు పివి నరసింహరావు తర్వాత ఇవాళ మంతిని మట్టిలో పుట్టినటువంటి బిడ్డగా పుట్ట మధుకే దక్కింది. ఆ విషయాన్ని చెప్పడానికి నీకు నోరు నాకపోయినా అవినీతి ఉన్నదని చెప్పినావు. ఇప్పటి వరకు అవినీతి బయటికి రాలే, ఏం తీసినావో చెప్పలే. ఇవాళ ఎన్నికలు వచ్చినాయి అంటేనే సిపాయి మాటలు మాట్లాడు, అవినీతి గురించి మాట్లాడు. ఇవాళ నీ అవినీతి బట్ట బయలుైపోయింది. నీ అవినీతి మంతిని ప్రజలు చూస్తా ఉన్నారు. తాత ముత్తాతల ఇసుక దోసుకపోతుండ్రు అన్నావు, ఎందుకు ఆగుతలేదు?
ఇసుక దోపిడీ ఎందుకు ఆగుతలేదు? మట్టి దోపిడీ ఎందుకు ఆగుతలేదు? పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు. ఇవాళ పోలీస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోతే చూస్తలేరు, కనీసం వాళ్ళ ముఖాలు కూడా చూస్తలేరు, దరఖాస్తు ఇస్తే తీసుకుంటలేరు. ఈ విధమైనటువంటి అరాచక పాలన ఇలా నీ కాంగ్రెస్ ప్రభుత్వం, నువ్వు స్వయంగా నీ తమ్ముడు ధ్వంసం చేస్తా ఉన్నారు. ఇది మంతిని ప్రజలు గమనించాలి. ఇది చెప్పకపోతే అర్థం కాదు. గడ్డలు కూలిపోయినాయి, వీటికి అవినీతి కారణం. అవినీతి నువ్వు, అవినీతి నీ కుటుంబం, నీ అవినీతి కుటుంబం. మీరు అమాయకులను చంపించినటువంటి కుటుంబం నీ కుటుంబం. కనుక ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఒక్క రివ్యూ కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రంగా పెట్టలే, భూపాలపల్లి జిల్లా కేంద్రంగా పెట్టలే. ఏ డబ్బులు కావాలి, ఏం కావాలని పెట్టలే. నిజంగా అవమానపడాలి ఇవాళ ఎమ్మెల్యే. ఖమ్మంపల్లి నుంచి భూపాలపల్లికి సంబంధించిన రోడ్డుకు 4,76,75,000 రూపాయలు కావాలి. 4,76,75,000 రూపాయలు కావాలి. నువ్వు దద్దమ్మవు, ఒక 4,76,00,000 రూపాయలు తీసుకురాలేకపోయిన. ఇవాళ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చి పెట్టిన నోటిఫికేషన్ రావడం వల్ల, ఎలక్షన్ రావడం వల్ల డబ్బులు మేము కేటాయించలేకపోయినాం. ఇవాళ 4 కోట్ల రూపాయలు నువ్వు వెచ్చిస్తే ఖమ్మంపల్లి దగ్గర నుంచి భూపాలపల్లి రోడ్ అయితే మంతిని ప్రజలకు మంచి ఏది దగ్గరగా అంటే తక్కువ 20 కిలోమీటర్లు సేఫ్ అయితే భూపాలపల్లికి మంతిని నుంచి పోయే వాళ్లకు. అటువంటి వాటి మీద శ్రద్ధ లేదు నీకు, అటువంటి వాటి మీద దృష్టి పెట్టవు నువ్వు. ఏమైనా అవినీతి ఎట్లా 100 కోట్లు పెట్టినా 200 కోట్లు నా తమ్ముడు సంచులు నిండాలి, ఏమన్నా హైదరాబాద్ లో నేను సంపాదించుకుంటే ఢిల్లీకి కప్పం పట్టాలనే దృష్టిలో ఉన్నావు తప్ప నువ్వు నీకు చిత్తశుద్ధి లేదంటానికి ఇవాళ 5 గడ్డర్ల కారణం నువ్వే. ఈ 2 కోట్ల రూపాయలు నువ్వు నీ తమ్ముడు కట్టాలి. ఇసుక ద్వారా మట్టి ద్వారా దోసినటువంటి డబ్బు నువ్వే కట్టాలి. ఇప్పటికైనా నీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇప్పటికైనా ఫారెస్ట్ కు సంబంధించినటువంటి డబ్బులు తాడిచెర్ల నుంచి కిషన్ రావుపల్లె మీదుగా భూపాలపల్లి వరకు ఏదైతే ఫారెస్ట్ కోసం కట్టాల్సిన డబ్బు 4,76,75,257 రూపాయలు కట్టి ఆ రోడ్డును పూర్తి చేయి, ఈ బ్రిడ్జిని పూర్తి చేయి. ఇవాళ మీరు 13 కోట్లు ఎక్సెస్ అవుతున్నాయి, మళ్ళీ 2 కోట్లు పెరుగుతున్నాయి. భూసేకరణతో సహా ఇవంతా డబ్బులు కూడా మళ్ళీ వెచ్చించాలి. ఇవన్నీ త్వరితగతిని కావాలి, పరుగులు పెట్టాలి. దీని మీద దృష్టి కేంద్రీకరించమని మంతిని ఎమ్మెల్యే ఇప్పటికైనా వాస్తవాలు చెప్పి ప్రజలకు, నువ్వు ఎర్రగా బుర్రగా ఉన్నంత మాత్రాన్నే, నువ్వు బ్రాహ్మణ వల్ల కులంలో పుట్టినంత మాత్రాన్నే సత్యహరిశ్చంద్రుని కావు. మీరు దొంగలు, దోపిడీదారులు, దోసుక తింటారు. ఈ మంతిని ప్రజల ఓట్ల మీద ఉన్న శ్రద్ధ మంతిని ప్రజల ఆకలి మీద లేదంటానికి ఇవాళ ఓలేడే సాక్ష్యంగా కనబడతా ఉన్నదని డిమాండ్ చేస్తా ఉన్నాం.